Hi friends, welcome to my channel Janakiramu 2. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం టమాటా రైస్ ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. చాలా ఎమ్మీ ఎమ్మీగా స్పైసీగా చాలా బాగుంటుంది. దీంట్లోకి ఒక 4 are 5 అలా టమాటోస్ తీసుకోవాలండి. కొంచెం పెద్దగా ఉన్నవైతే 4 చాలు, చిన్నగా ఉంటే ఒక 6 వరకు తీసుకోండి. ఇలా బాండీలోకి ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వీటిలోకి కొంచెం ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఆనియన్ అనేవి కొంచెం రెడ్ కలర్లోకి రావాలి. అందులోకి కొంచెం పేస్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఇలా హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి కొంచెం ఒక 3 అలా లవంగం వేసుకోవాలి. ఇవన్నీ స్పైసెస్ అండి, చాలా బాగుంటుంది స్పైసెస్. ఇలా ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుంటే మనకు టమాటా రైస్ అనేది చాలా స్పైసీగా చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లోకి కొంచెం బిర్యానీ ఆకు అండ్ కరివేపాకు, కొంచెం హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం టమాటాలు వేసి కొంచెం మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు టేస్ట్ అనేది కొంచెం చాలా బాగా వస్తుంది. దీంట్లోకి కొంచెం పసుపు ఉప్పు వేసుకొని కారం వేసుకోవాలి. అప్పుడు మనకు టమాటా అనేది బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత దీంట్లోకి కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి టెక్స్చర్ అనేది ఇలా వస్తుంది చూడండి, ఉడికినట్టు. ఇందులో స్పైసెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం కారంగా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. దీంట్లోకి రైస్ కావాలి కదా మనకి. రైస్ నేను 1.5 కప్ తీసుకుంటున్నానండి. ఇవి చేల్లో పండిన బియ్యము, అందుకు మీకు ఇలా అనిపిస్తున్నాయి. దీన్ని వాటర్తో 2 టైమ్స్ కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కున్న తర్వాత అదే తీసుకున్న గ్లాస్ తోటి మనం 2 గ్లాసెస్ పోయాలి. మనం 1.5 బియ్యం తీసుకున్నప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అప్పుడు మనకి అన్నం అనేది ఇలా కొంచెం పొడి పొడిగా అవుతుంది. మెత్తగా అవుతే టమాటా రైస్లోకి బాగుండదు. కొంచెం పొడి పొడిగా ఉంటేనే మనకు చాలా బాగా కుదురుతుంది. చూడండి, ఇలా హాఫ్ తీసుకొని నేను కొంచెం పక్కకు పెట్టుకున్నానండి. అది ఎప్పుడైనా మనం కలుపుకోవచ్చు. సో ఇలా కొంచెం తీసుకొని దాంట్లోకి రైస్ వేసి నేను కలుపుకొని తిన్నాను. తర్వాత మనము కావాలి అనుకున్నప్పుడు మనం ఎప్పుడైనా ఇలా కలుపుకోవచ్చు. చూడండి, ఇలా కలిపేసుకోవాలి మొత్తము. కలుపుకొని తర్వాత సర్వ్ చేసుకొని తినాలి. చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ సూపర్ ఉంటుంది. దీంట్లోకి మనం పెరుగు కూడా యాడ్ చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ పిల్లలు స్పైసీ అని అంటే దీంట్లోకి పెరుగు వేసుకొని ఇస్తే వాళ్ళు చాలా ఎమ్మీ ఎమ్మీగా తింటారు. Thank you. Like చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.